నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి స్వీట్ తోటి మీ ముందుకు వచ్చేసాను. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అంత కమ్మగా కుదిరింది స్వీట్ అయితే. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. పెసరపప్పుతోటి ఒక మంచి స్వీట్ అనమాట, ఉక్రెయిన్ స్వీట్ అండి. ఇది తమిళనాడులో బాగా ఫేమస్ అనమాట ఈ స్వీట్ అనేది. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ కంటే కూడా తమిళనాడులో బాగా చాలా ఎక్కువగా చేస్తుంటారు ఈ స్వీట్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పెసరపప్పుతోటి ఒక మంచి స్వీట్ని మీ మీకు పరిచయం చేయబోతున్నాను. మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉక్రెయిన్ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి అన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఇప్పుడు ప్యాన్లో వేసేద్దాము. బాగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి పెసరపప్పుని. పెసరపప్పుని ఎంత బాగా మనం వేయించుకుంటామో స్వీట్ అనేది అంత కమ్మగా కుదురుతుందండి. మీరు ఈ పెసరపప్పు వేయించుకోవడంలోనే అంత ప్రాసెస్ ఉంటుందన్నమాట. మరి మాడిపోయినట్టు లేకుండా, మరి పచ్చిగా లేకుండా బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు అవి ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, ఇప్పుడు ఆ కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుందాం, సరిపోతుందండి. పోసుకొని ఒక మూడు విజిల్లు వచ్చే వరకు కుక్కర్లో మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మీరు పక్కన గిన్నెలైనా ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాము. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. బాగా వేయించుకుందాము వీటిని మంచి కలర్ వచ్చే వరకు. ఇవి తీసి ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో మీరు తీపి ఎక్కువ తినేవారైతే ఒకటిన్నర కప్పు వేసుకోండి. నేనైతే ఒకటే బావు కప్పు వేస్తున్నానండి. చూసారు కదా, మీరు ఎక్కువ తినేవాళ్ళు కరెక్ట్గా ఉండాలనుకుంటే ఒకటిన్నర కప్పు వేసుకోండి, కరెక్ట్గా తీపి అనేది సరిపోతుంది. మేమంత ఎక్కువ తీపి తినం కాబట్టి నేను ఒకటే బావు కప్పు వేస్తున్నాను. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఒకటిన్నర వేసుకోండి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, అవి జస్ట్ కరిగి ఉడకపడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్టైనర్లో, టీ స్టైనర్లో అయినా మీకు జాలిగంటతైనా వడకట్టుకుందాము. మనకి ఇసుక అవి అని చిన్న చిన్న డస్ట్ అనేది ఉంటుంది కదా, అదని చూసారు కదా ఎంత వచ్చిందో, సన్నటి విసుకుందండి. ఇవి తీసి పక్కన పెట్టు. ఇప్పుడు విజిల్ పోయిన తర్వాత పప్పు చూద్దాము. పెసరపప్పు ఉడికిందేమో చూసారు కదా, మనం వేసిన వాటర్కి పప్పుకి కరెక్ట్గా సరిపోయిందండి. మీరు పప్పు గుత్తుతోటి వెనపాల్సిన అవసరం లేదు. అట్లాగే కొంచెం అలా అనేసేయండి, మెత్తగా అయిపోతుంది. కందిపప్పు కంటే మనకి పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది కదా. చూసారు కదా, ఆ విధంగా అనుకొని పక్క కరెక్ట్గా సరిపోయాయండి. మనం వేసిన వాటర్ కానీ ఒక మూడు విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆ విధంగా అనుకొని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దామండి. పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసాక బొంబాయి రవ్వని ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇది వేయడం ద్వారా టేస్ట్ బా టేస్ట్ బాగుంటుంది, మంచి కన్సిస్టెన్సీతో స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఇది మంచి కలర్ వచ్చే వరకు నేతిలో వేయించుకుందాము. ఇది బాగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుమండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఇది కూడా వేసుకుందాము.
ఇది వేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. ఇది కూడా మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. మంచి వాసన వచ్చే వరకు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే మెదపెట్టుకున్న పెసరపప్పు పప్పును వేసేద్దాము. చూసారు కదా, స్వీట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, సూపర్గా ఉంటుంది అసలు. స్వీట్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇది కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దగ్గర పడేలాగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు బాగా బాగా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకసారి వేయకుండా సగం వేసి కలిపిన తర్వాత అంతా కలిసిన తర్వాత మళ్ళీ వేసుకుందాం మిగతాది. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడగంటిపోతుంది, మాడిపోతుంది కదా. చూసారు కదా, ఇప్పుడు మిగతాది కూడా పాకం వేసుకొని కలుపుకుందాము. అంతా ఒకసారి కలిపేద్దామండి. నెయ్యితోటే చేస్తే ఈ ప్రాసెస్ అనేది స్వీట్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా మనము ఒక రెండు నిమిషాల పాటు రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము ఒక మూడు ఎలర్చిని అలా దంచి వేస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా కలుపుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుతూ మనము ఉడికించుకోవాలన్నమాట స్వీట్ని. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టి చేయకూడదండి. చూసారు కదా, అంతే ఫ్రెండ్స్, చాలా టేస్ట్ టేస్టీ అయినా ఉక్రెయిన్ స్వీట్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దేవుడి ప్రసాదాలకు కూడా సూపర్ అనమాట అసలు. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా నచ్చుతుంది మీకు, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. ఓకే ఫ్రెండ్స్, మరి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఖచ్చితంగా మీ ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends.